జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు చేజర్ల మండలంలోని ఆదురుపల్లిలోని గురుకులంలో సంఘం సీఐ వేమారెడ్డి విద్యార్థులకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ మహిళలపై లైంగిక దాడులు జరుగుతున్న నేపథ్యంలో విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలిపారు. ఆకతాయిలు ఎవరైనా ఇబ్బందులు గురి చేస్తే తల్లిదండ్రులకు లేదా పోలీసులకు సమాచారం తెలపాలని సూచించారు. చేజర్ల ఎస్ఐ ప్రభాకర్ మాట్లాడుతూ మొబైల్ ద్వారా ఉపయోగాలు ఉన్నట్లే వాటి ద్వారా ప్రమాదాలు కూడా ఉన్నాయని, మొబైల్ వాడకాన్ని విద్యార్థులు వీలైనంత వరకు తగ్గించాలని సూచించారు.
అనేది అవ్వకూడదు. అంటే టెన్త్ టెన్త్లో కానీ ఇంటర్లో కానీ ఏది ఇష్టమైతే ఆ కోర్స్ని ఎంచుకోవాలి, చదవాలి. అంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఉండే స్టాండర్డ్స్ నాకు తెలిసి బయట ఉండవు. మేమందరం సార్ కానీ మేమందరం కూడా అప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివాము. నాకైతే సార్ టెన్త్లో కూడా రెండు వందల తొంభై ఏడు మార్కులు వచ్చినాయి సార్. అంటే మార్కులు తక్కువ వచ్చినంత మాత్రాన మనం ఇదవటం లేదు. తర్వాత మళ్ళీ చదువుకున్నాము, ఇంటర్, డిగ్రీ, ఎంబీఏ చేసాం, ఎస్ఐ వచ్చింది. అంటే మనకి ఏది ఇష్టమో అదే చేయాలి సార్. అలాంటి వాళ్ళకి కొంచెం దూరంగా ఉంటూ ఏదన్నా ఉంటే మీ తల్లిదండ్రులకు కానీ టీచర్స్ కానీ తెలియజేయాలి. మీరు ఇంటికి వెళ్ళినాక హాస్టల్లో ఉన్నప్పుడు ఇబ్బంది కాకుండా ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ముఖ్యంగా. మరియు ఇప్పుడు ఈ సెల్ ఫోన్ వాడకం ఎక్కువైన తర్వాత మ్యాక్సిమం దాని ద్వారా అంటే లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. కానీ స్టూడెంట్స్ విషయానికి వస్తే మాత్రం సెల్ ఫోన్ వల్ల నష్టాలు ఎక్కువ ఉన్నాయి. దానికి సాధ్యమైనంత దూరంగా ఉండాలి. ఈ సినిమాలు, టీవీలు, సీరియల్స్ వీటికి కూడా ఈ చదువుకునే వయసులో ముఖ్యంగా చదువుకుంటూ దానికి ఏదో ఒకటి తర్వాత మీరు ఏ ఏ జాబ్కి అయితే వెళ్ళాలనుకుంటారో వాటిని ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని దానికి అనుగుణంగా మీరు వెళ్ళాలి. ముఖ్యంగా అంటే మన తల్లిదండ్రులు ఇంటి దగ్గర వ్యవసాయంలో కానీ ఇంకోటి కానీ ఎంత కష్టపడుతుంటారు. డబ్బులు సంపాదించడం అంటే అంత ఈజీ ఏం కాదు, ఈ రోజుల్లో చాలా కష్టం. మీ తల్లిదండ్రుల కష్టం మీరు ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారాలు, పిల్లలకి శుభాశీస్సులు. మేము ఎక్కడో పోలీస్ స్టేషన్లో ఉండాల్సిన మన ఎస్ఐ గారు ఎక్కడో నలభై కిలోమీటర్ల దూరంలో సంఘంలో సర్కిల్ ఆఫీస్లో కూర్చోవాల్సినటువంటి సీఎన్ నేను మన స్కూల్కి ఎందుకు వచ్చామని అంటే, మా ఎస్పీ అయినటువంటి శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ సారు ఈ గర్ల్స్ మీద, ఉమెన్ మీద ఎక్కువ అట్రాసిటీస్ జరుగుతూ ఉన్నాయి, నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి, లైంగిక నేరాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అందుకని మీరు ప్రతి స్కూల్కి వెళ్ళి ఆడపిల్లలకి పర్టికులర్గా అవగాహన కల్పించండి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన చేజర్లలో ఉన్నటువంటి ఈ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కి రావడం జరిగింది. వచ్చిన వెంటనే మన అడిగిన వెంటనే మన మేడం గారు పర్మిషన్ ఇచ్చి మీ అందరి కూడా ఒక two hours valuable study hours మాకు కేటాయించడం.